హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే రొట్టె చేస్తున్నానండి. రొట్టె చేస్తూ మీతో ఒక చిన్న మాట. మనం ఏదైనా పని స్టార్ట్ చేయాలి అంటే బిజినెస్ అయినా సరే, ఏదైనా సరే, మనం ఆడవాళ్ళము ఖాళీగా ఇంట్లో ఉండకుండా ఏదైనా స్టార్ట్ చేయాలనేసి బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, లేదంటే యూట్యూబ్ అయినా సరే, ఏదైనా చేస్తున్నామంటే నెగిటివ్గా మాటలు ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. తానేం చేస్తుందిలే, ఇన్ని రోజులు ఇంట్లోనే ఉంది కదా, ఇప్పుడేం చేస్తుందిలే, అవసరమా, ఇలాంటి మాటలు చాలా వస్తుంటాయి. వాటన్నింటినీ మనం వినిపించకుండా మన పని మీద మనం ఏం చేయాలనుకుంటున్నామో ఆ దానిపైన మనసు పెట్టేసి పట్టుదలతో వెళ్ళామంటే అనుకున్నది సాధిస్తాము ఖచ్చితంగా అండి. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడు మన వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తారు, కానీ ముందుకు సపోర్ట్ అనేది ఉండదు. ఇంట్లో వాళ్ళే చేయరు, బయట వాళ్ళు ఇలా చేస్తారు. అందుకనే మనం పట్టుదలతో మన పని మనం చేస్తూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎవరి కోసం ఆలోచించకుండా మనం చేయాల్సిన పని మీద ఏకాగ్రతతో మనసు పెట్టి చేసామంటే మన పనిలో మనం సక్సెస్ వచ్చేస్తుందండి, సక్సెస్ సాధిస్తాము. ఓకే అండి, బాయ్.